ఎప్పుడు కనిపించింది?
నాకు ఒకసారి కనిపించింది, నిజమే ఉందాడా అసలు? ఒక అమ్మాయి ఆడ చనిపోయింది. భరత్ వీడికి కావాలని చేస్తుండా? ఇది నిజంగానే వచ్చిందా దీనికి దయ్యం? నాకు చెప్పు, కూర్చున్నారా?
కూర్చో అమ్మ దగ్గరికి
చెప్పు, వింటున్నా.
దగ్గరికి రా, దగ్గరికి రావే.
భరత్, నేను మర్యాద
గైస్ నేను ఇప్పుడే బయటకు వచ్చాను. నాకు ఇది ఇట్లా పోయినట్టు అనిపించింది. కుక్కలు కూడా అరుస్తున్నాయి గైస్. చూడండి గైస్ కుక్కలు ఎట్లా అరుస్తున్నాయో, నాకే కనిపించింది గైస్. గైస్ అసలు ఇది టూ మచ్ గైస్. నాకు రియల్గా అమ్మ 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 నాకు గూస్ బంప్స్ వస్తున్నాయి గైస్. ఇట్లా జుప్పున పోయింది గైస్ ఏదో తెల్లగా. కుక్కలు కూడా ఎట్లా అరుస్తున్నాయి చూడు ఏరియాలో. ఇంతసేపు అరిచి ఇప్పుడు సైలెంట్ అయిపోయింది. హలో, నువ్వు ఇన్స్టాగ్రామ్లో నేను ఒకటి పోస్ట్ చేసాను చూసావా? ఆ దయ్యంది, అదే దయ్యం వచ్చిందని.
ఆ, ఆ, ఆ. ఏ నిజంగానా అది?
నిజం రా అయ్యా, మదర్ ప్రామిస్ నిజం, నాకు కనిపించింది. అండ్ ఆ కుక్కలు కూడా అర్థం కాలేదా?
మొత్తం కలగన అనిపించింది. మొత్తం కలగన అనిపించింది, ఏడనిపించింది రా దయ్యం.
అవునా, నాకు కనిపించింది మొత్తానికి.
ఆ.
ఎప్పుడురా?
నైటు నేను ఒక నిమిషం లైన్లో ఉన్నామా. నైట్ నేను నైట్ నేను మన ఇంటి బయటికి వచ్చిన ఒకటింటికి. అయితే ఇక ఆడ రోడ్డు, ఆ రోడ్డు ఉందా ఈ సైడ్ మన రోడ్డు, ఆ నుంచి ఇట్లా పోతుంది అనుకో తెల్లాకారంగా పోతుంది. ఇక కుక్కలు ఏమో ఏడుస్తున్నాయి ఏడుస్తున్నాయి కుక్కలు అరుస్తలేవు, ఏడుస్తున్నాయి.
దూరంగా ఎక్కడో ఊ అని సౌండ్ వినిపించింది.
కుక్క
కాదు నక్క.
ఉందిరా ఆడ దయ్యం, అక్కడనే దేవాడ సైడ్ ఆ బజార్లో ఉంది.
ఏడుంది? ఒక్క నిమిషం రా, నేను మళ్ళీ చేస్తాను నీకు.
నువ్వు ఒకటింటికి ఇంటికి ఎందుకు లేచినావు? ఆ బజార్లో ఉంది. నాకు కూడా ఒకసారి అవపడ్డది ఆ దేవాడ సైడ్
ఏడా దేవాలయ సైడా ఉందా? ఆడా నీకెప్పుడు కనిపించింది?
ఉంది ఆడ. నాకు ఒకసారి కనిపించింది, నిజమే ఉంది ఆడ. అసలు ఒక అమ్మాయి ఆడ చనిపోయింది.
ఏ bharath పిచ్చి పిచ్చి నాటకాలు దగ్గర మాకు పాతులని చూడక. అరే ఏ దొమాలని చూడక, ఏమైంది నీకు పాతులని చూడక? వేస్ట్గా నేను నిజంగా ఉందంటే నువ్వేమో ఈడ వచ్చినట్టు చేసినావేంద్రా? వేస్ట్గా నీ వేస్ట్ మాకు చెప్పు.
మనిషివా పశువా నువ్వు?
పాత్రగా ఎటో చూసుకున్నారు. ఏ నువ్వు తిక్క తిక్క చేయకు bharath, నీకు దెబ్బలు పడితే అనుకుంటున్నావు కానీ దిగే ఈ వేస్ట్ మాకు అలా చెప్పు. వేస్ట్ లైన్ చూడక ఎల్లు నుంచి. ఏ
ఏమైంది?
నాకు దైవంగా అవుపడ్డదంటే నేను నిజంగానే ఉందిరా అన్న. నువ్వు ఈయనే వచ్చినట్టు నాకు నాకు భయపెట్టిన ఎందుకు?
ఓ అమ్మా, నీ నేనేం భయపెట్టినా అమ్మా?
పాత్రలో బుద్ధి లేదా ఏమన్నా? నువ్వు ఎందుకు పోతుకున్నావు మరి ఇట్లా ఇప్పుడు?
ఏం ముట్టుకున్నా?
ఏమన్నా నీకు బుర్ర ఉందా లేదా?
పిచ్చి పట్టిందా ఏందమ్మా నీకు?
నీకు పిచ్చి పట్టిందిరా, నాకు కాదు.
నీకు పట్టి నీకు పట్టిందేమో.
నీ ఎష్టు మక్కలా చెప్పు.
నేను అవును, నేను నీతో మాట్లాడుతున్నాను, నేను నా దోస్తుగారితో కాదు మాట్లాడింది ఇప్పుడు.
ఇదేంట్రా అయితే? అరే నీ అబ్బా.
అంటే ఒకటింటికి నేను లేచినప్పుడు అవపడ్డదంటే అవును నిజంగానే ఉందిరా, ఆ టైంకి ఎందుకు లేచినావు అన్నా నేను. అయితే నాకు ఇట్లా ఎందుకు భయపెట్టినావు మరి?
ఏమో పిచ్చి పట్టి నీకేం భయపెట్టినామ్మా? నాకేం అర్థం కావట్లే.
ఇప్పుడు ఎందుకు బతుకున్నావు నువ్వు?
నేనేం మొత్తుకున్నా?
నేను ఉన్న వాస్తవం చెప్పినా నువ్వు చెప్తుంటే.
ఏమని చెప్పినావు నువ్వు?
నాకు ఒకసారి అవపడ్డది కాబట్టి నాకు ఆ భయం ఉంది. లంచంగా ఏ దిగండి దిగండి నుంచి పాత్ర లంచోడక. ఏ నువ్వు నా దగ్గర రాకు ఫస్ట్. నువ్వు పిచ్చి పిచ్చి దగ్గర చేయకురా, నేను చెప్తున్నా మర్యాదగా చెప్తున్నా. నేను నేను వెళ్ళిపోతా బయటికి. ఏ bharath నీకేమైనా దయ దయం పట్టింది అయిందిరా? అరే నేను నేను నిజంగా అనుకోలేదురా bharath, నేను నిజంగా అనుకోలేదురా bharath. ఏ bharath నేను మర్యాద చెప్తున్నా bharath, అర్థం చేయకు నువ్వు. నా తప్పైంది నేను చెప్పిన దానికి. bharath ఇట్లా చేయకురా, భయం అనిపిస్తుందిరా bharath. వద్దురా, రాకరా, నువ్వు రాకరా ఫస్ట్. ఏ వద్దన్నా నేను, వద్దన్నప్పుడు వద్దు. నువ్వు బయటికి వెళ్ళు ఫస్ట్, బయటికి వెళ్ళు, బయటికి వెళ్ళు bharath, బయటికి వెళ్ళిపో అన్నా నేను.
బయటికి పో.
bharath వీడు కావాలని చేస్తుండా? వీడు నిజంగానే వచ్చిందా దీనికి దయం? నాకు అర్థం కావట్లేదు. నాకైతే నిజంగా ఒప్పుంటది కాబట్టి నేను చెప్తున్నా bharath. నా నువ్వు రియల్ అబద్ధమో నాకు అర్థం కావట్లేదు. bharath వద్దురా, లేరా bharath, ఇంటికి పోదాంలే bharath, పోదాం లేరా.
ఆ కుర్చీని మడతపెట్టి మడతపెట్టి.
bharath వద్దురా bharath వద్దురా bharath. పా bharath వెళ్ళిపోదాం పా bharath.
ఓవర్ యాక్షన్ చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్. ఇటు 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 అంటున్నావేంట్రా? ఓవర్ యాక్షన్ నోర్మోయ్.
bharath ఎందుకు ఇట్లా చేస్తున్నావు నువ్వు?
ఏమైందమ్మా? ఎవరు? నేనా? నేనేం చేసినా అమ్మా? హలో, వీడు సాయిగాడు కట్ చేసిండా?
ఫోన్ మాట్లాడుకుంటూ చెప్తుంటే నేను ఏమైందిరా అన్నా.
నువ్వు లైన్లో ఉండు, నువ్వు లైన్లో ఉండు.
అరే హరిగారు కట్ చేసిండా? కట్ చేసిండా హరిగారు?
ఏమో నాకేం తెలుసురా, నేనే భయపడితే నాకు నాకు కట్ చేసి నన్ను అడుగుతా ఏంటి లంచోడక? నువ్వేం చేస్తున్నావు ఫస్ట్?
ఏమైందమ్మా?
నువ్వే దయ్యం ఉందని నువ్వు చెప్పినావు కదా, నువ్వు చెప్పినప్పుడే కదా నేను చెప్పింది.
అవును, నేను దయ్యం ఉందని చెప్పినా అయిపోయింది.
మరి నాకితే అవపడ్డది ఒకసారి అని చెప్పినా, మరి నాకెందుకు ఇట్లా భయపెడుతున్నావు నువ్వు?
వాడు నా ఫ్రెండ్ నా ఫ్రెండ్ గారు కట్ చేసిన కాల్.
ఏమో నాకు తెలియదు, నీ పెండు గిండు నాకు ఎవరు అవ్వపడలే. నువ్వు ఎవరితో మాట్లాడుతున్నావు, దయ్యంతో మాట్లాడుతున్నావు అని నిజంగానే దయ్యం ఉందిరా, ఎందుకు లేచినావురా ఒకటింటికి అని చెప్పిన.
ట్రా కూర్చో, డ్రామా ఇలా నా కొడుకు పక్కన కూర్చో.
నేను రాను bharath, నువ్వు ఎట్లనో చేస్తున్నావు, నువ్వు ఎట్లనో చేస్తున్నావు bharath, నేను రాను bharath.
దాదా కూర్చో, దా కూర్చో అమ్మా. నేను దా అమ్మ దా కూర్చో కూర్చో అన్నప్పుడు కూర్చో.
చూస్తేనే నాకు భయం. కూర్చోను bharath, నేను నేను కొంచెం కింద కూర్చుంటా, నేను ఈడ కూర్చుంటా bharath.
ఈడ కూర్చో అమ్మా, నా పక్కన కొడుకు పక్కన కూర్చో. నువ్వేం తల్లమ్మా, నాకు పిచ్చి పట్టిందా?
కాదు కాదు, నువ్వు ఎవరితో చేస్తున్నావు bharath, నాకు భయం అనిపిస్తుంది bharath, నాకు వద్దు bharath.
నేను దయ్యం వీడియో తీసిన అంతే, నేను దయ్యాన్ని కాదు, నేను దయ్యాన్ని కాదమ్మా, నేను దయ్యం వీడియో చూసిన అంతే. తీ తీసిన ఏం చేసినా అమ్మా?
నువ్వే దయ్యం లెక్క చేస్తున్నావు ఇప్పుడు, నువ్వే నన్ను దయ్యం లెక్క భయపెట్టినావు. నేను ఈడ కూర్చుంటా bharath, నేను ఈడ కూర్చుంటా, ఈడ కూర్చుంటా కావాలి.
అమ్మా పిచ్చి దా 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 అమ్మా ప్లీజ్ దా కూర్చో.
నువ్వు అక్కడ కూర్చో భరత్, నేను ఈడ కూర్చుంటా, కొంచెం జరిగి కూర్చో.
దా దా సరే దా దా కూర్చో
చెప్పు, కూర్చున్నారా చెప్పు, వింటున్నా.
కూర్చో అమ్మా, దగ్గరికి దగ్గరికి రా, దగ్గరికి రావే.
bharath నేను మర్యాద ఏ లంచ్ నువ్వు బయటికి వెళ్ళు ఫస్ట్, బయటికి వెళ్ళు, బయటికి వెళ్ళరా, బయటికి వెళ్ళన్నా, బయటికి వెళ్ళన్నా,
కుక్క ఎంతనట్టు ఆ సౌండ్ ఏమిట్రా?
బయటికి వెళ్ళు, బయటికి వెళ్ళు ఫస్ట్, బయటికి వెళ్ళు. కాల్పులను చూడక బయట నువ్వు నా మీద పడతాడు. అడ్డం రాకుండా నేను రాకు, నీ ముఖం చూడాలంటే నాకు భయం అనిపిస్తుంది. రావద్దు నువ్వు ఇటుకి రాకు bharath, నేను రాకంటున్నా bharath, రాకంటున్నా నేను. వద్దు bharath, వద్దు bharath, వద్దన్నా నేను, వద్దు వద్దన్నప్పుడు వెళ్ళిపో, వెళ్ళిపో అన్నా. నువ్వు బయటకు పో ఫస్ట్, బయటికి. మా ఇంట్లోకి ఎందుకు వచ్చినావు? మా ఇంట్లోకి ఎందుకు వచ్చినావు? లంచోడకాయ వెళ్ళు,
నువ్వంత హార్ష్గా మాట్లాడకు చందు.
వెళ్ళు పాతు లంచోడకాయ వెళ్ళు, వెళ్ళరా గాలి లంచోడకాయ వెళ్ళు, ఎల్లురా ఎల్లు, నా దగ్గరకు రావద్దు అంటున్నా. పో బయటకు పో ఫస్ట్, బయటకు పో, పో అన్న. వేస్ట్ లంచోడక పో.
నీ రే వాడు తిట్టదని చెప్పరా.